ఎదవలన చేశారన్న బాధ మరినయ్య చిత్తం దెబ్బ కొట్టడమే తప్ప తినడం తమ జాతకంలో లేదని గర్వపడ్డారు ఇప్పుడు ఏమైందని నాకు సిరెక్కిందంటే నరికవతల నా కొడుకుల్ని అయ్యా ఒక్క మద్దరు దాటడమే కష్టంగా ఉంది రోజుల్లో ఐదు కోనీలంటే కన్నప్ప ఇలా మాత మాతకి వంకలు పెట్టి దెప్పకపోతే నీ వీరబురలో ఉన్న గొప్ప గొప్ప ఐడియా చెప్పాడు రోజు కొంప తాగలేయడమా ఈ నాళకి నా పూర్వతో గొప్ప ఆలోచన చేశావయ్యా బాగుంది ఏం బాగు నా బొంద బాగు నిండిస్తే వాళ్ళతో పాటు మన రెండు లక్షలు కూడా పోతాయి కదా అదే పోతే పోనే ఊరు బాబు సొమ్మే కదా చెప్తా మన లక్ష్యం అనుకుంటుంది లెక్కలు మాత్రం సరిగా చెప్తావు ఇక్కడ పని చేస్తుంది బుర్రా ఎక్కడ పని చేయలేదంట వాళ్ళు మంటల శాఖ నిద్ర లేచి పరిగెడితే నువ్వు అడ్డం పడి జోలపాడి జోకొడతావా మీరు చిన్నదొరకు మందు ఎక్కి నూరేళ్లు జోకొడుతున్నారు నేను వీళ్ళకి మత్తు మంది ఎట్టి చచ్చేదాకా జోకొడతాను నీకెందుకు ఆ గొడవ నాకు విడిచిపెట్టండి విడిచిపెట్టండి రాబాబు రా నీకు నూరేళ్లు సమయానికి వచ్చావు Eu te falei,

చేతి మొదటి మొదట తినకపోతే అన్నం సహించుతారా భేమన్నా ఏ అంతరుజా ఏది నాకు ముందు పెట్టరా నాకు ముందు పెట్టరా పాండవులు పాండవులు తుమ్మిద తగలబడిపోయారు తుమ్మిద పాండవులు పాండవులు తుమ్మిదైపోయారు తుమ్మిదే దేవుడా చెట్టు కొడుకు నేనే మొదలు అడిగే కొండంత తీపాలి నేనే ఆడిపేసుకున్నాను నన్ను చప్పు దేవుడా ఆచార్య గారు ఆ ఇంటికి వస్తే పోరా పోరా అని తరిమి కొట్టాను ఆడు ఊళ్ళో ఉంటే పోరా పోరాని పోరు పెట్టాను చివరికాడి లోకమే వదిలేండిపోయాడు నాకేంది దేవుడా నాకెందుకింత దండన దేవుడా ధర్మయ్య ఇది దేవుడి దండన కాదు మనుషులు చేసిన మహాపాపం కసిగట్టి కావాలని ఎవరో ఇల్లు కాల్చి వాళ్ళని చంపేశారు పంచాయతీ పెట్టించి నిజం చేస్తాలి ఇది ఇలా పోనివ్వకూడదు ఏం ధర్మయ్య కోవిలిక నొచ్చి ఇక్కడే కూర్చుని పోయావు మైలన దేవుడిగా పట్టింపదుండవు నీకు అసలు మైలుంటేగా ధర్మానికి కట్టుబడ్డ వాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు వీల్లేదు ఆ సచుల సౌక పంచాయతీ ఏంటి ఇది జరిగే పని కాదు అసలు పాపాలకి మంటలకి పెద్ద కనెక్షన్ ఉంది ఊరందరినీ ఉసురు పెట్టి సొమ్ములు బింగేశారు ఎవడ కడుపు మండిందో ఎవడు మంట పెట్టాడో ఏ పాప